టీడీపీలో చేరామన్న ప్రచారం అవాస్తవం. గ్రామంలో 60 కుటుంబాలు ఉంటే 120 మంది ఎలా వెళ్లిపోయారు? మేమంతా పార్టీ నమ్ముకుని ఉన్నాం. జగన్ వెంటే మా ప్రయాణం. మేమంతా వైఎస్ఆర్సీపీ పార్టీలోనే కొనసాగుతున్నాం. అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం సిహెచ్ నాగాపురం గ్రామ పంచాయతీ కుమారపురం గ్రామానికి చెందిన గ్రామస్తులంతా భగ్గుమన్నారు. మా గ్రామం నుండి 120 మంది తెలుగుదేశం పార్టీలో చేరామని చేస్తున్న తప్పుడు ప్రచారం పూర్తిగా అవాస్తవమని, ఎవరో కొంతమంది టీడీపీలో చేరినంత మాత్రాన గ్రామంలో ఉన్నవారంతా టీడీపీలో చేరారని చేస్తున్న ప్రచారం మానుకోవాలని గ్రామస్తులంతా ముక్తకంఠంతో ఖండించారు. గత వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన అనేక సంక్షేమ పథకాలు మాకు అందాయని, అలాంటి పార్టీని వీడి టీడీపీలో చేరుతామని ఎలా అనుకుంటున్నారని వాపోయారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి 7 నెలలు అవుతున్నా ఏ ఒక్క పథకం అమలు చేయలేదని, సూపర్ 6 పథకాలు హామీలకే పరిమితం అయ్యాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ వార్డు మెంబర్ జె లోవకుమార్, గ్రామస్తులు పాల్గొన్నారు.
లేదండి.
మాకు జగన్ కేసే ఉంటామండి. జగన్ పార్టీ కేసే ఉంటామండి.
మేము రాజశేఖర రెడ్డి గారు ఉన్న కాడి నుంచి అండి ఇదే పార్టీ అండి.
మేము ఫస్ట్ నుంచి కూడా జగన్ కేసే అండి.
ఎవరు రమ్మన్నా సరే మేము వెళ్ళేవాళ్ళం కాదండి.
టీడీపీలో చేరారనేసి వచ్చిన సమాచారం అది వాస్తవం అంటారా, వాస్తవం అంటారా?
అది అబద్ధం అండి.
వాస్తవం కాదండి,
అది అబద్ధం అండి.
అబద్ధం అంటారా?
అబద్ధమేనండి. మేము నిజంగానే నిలబడ్డామండి ఇప్పుడు వైఎస్ఆర్ కేసు.
అబద్ధం అండి.
మీ గ్రామం నుంచి ఎవరు వెళ్ళలేదంటారా?
10 మంది దాకా వాళ్ళు నచ్చిన కేసు పోయారండి.
వెళ్ళారండి.
కానీ మాకు తిన్న హృదయానికన్నా జగన్ చేసిన విశ్వాసం మాకు నిలబడ్డామండి.
ఆ విశ్వాసం చూపించుకోవాలి కదండి.
మేము ఎట్లా వెళ్ళలేదండి. ఆ మానవాడు ఒకేనా తక్కువ చేస్తే ఇంకో కేసు పోతాం.
ఎవరున్నప్పుడు ఆపేశారండి? మళ్ళీ మీకు ఎప్పుడు వచ్చింది? ఎప్పుడండి?
వైఎస్ఆర్ వచ్చినప్పుడు వచ్చిందండి.
వైఎస్ఆర్ అండి. ఎవరండి మీ సర్పంచ్?
అండి. మరి నా పేరు జుర్రా లావ్ కుమార్. మరి సిహెచ్ నాగాపురం పంచాయతీ నేను 7వ వార్డు నెంబర్ నేను. మరి ఏమి కాదు, నిన్న మరి టీడీపీలు కొంచెం విమర్శించారు. సుమారు 120 మంది వెళ్ళిపోయారని అంటున్నారు. అది ఎక్కడ వాస్తవం కాదండి. వెళ్ళిపోయిన వాళ్ళు ఒక 20 మంది, ఒక 15 మంది వెళ్ళిపోయారు. కానీ ఈ ఉన్న వైఎస్ఆర్ పార్టీని నమ్ముకున్న చాలా మంది మహిళలు కానీ అలాగే ముసలి కానీ చాలా మంది ఉన్నారండి. కానీ ఎంతవరకు నిజం అన్నది ఈ గ్రామంలోకి వచ్చి చూస్తే తెలుస్తుందండి. జగన్ అభిమానులు ఎంతమంది ఉన్నారో అన్నది తెలుస్తుందండి. 120 మందిలోని ఇక్కడ ఏమాత్రం ఒక 20 మందే తప్ప వెళ్ళారు. కానీ ఉన్న మిగతా వాళ్ళందరూ వైఎస్ఆర్ నమ్ముకుని ఉన్నారండి.
అది ఎంతవరకు కరెక్ట్ అన్నది అది కరెక్ట్ కాదు. ఎన్నో విమర్శలు చేస్తున్నారు టీడీపీలు. ఇప్పుడు సుమారు 7 నెలలు అవుతుందండి, ఒక పథకం లేదు. ఒక గ్యాస్ బండ్ కానీ, మరి ప్రతి ఆడబిడ్డకి 1500 అన్నారు, అది లేదు. బస్సు ఫ్రీ అన్నారు, అది కూడా లేదు. మరి జగన్మోహన్ రెడ్డి ఉన్న హయాంలో మరి ఎన్నో పథకాలు వచ్చాయి, అందరికీ అందే కూడా. ఇప్పుడు ఈ టైంలోని రైతు భరోసా పడే టైంలో కూడా రైతు భరోసా కూడా పడలేదండి. చాలా అవమానం పరుస్తున్నారు వైసీపీ. కానీ నెక్స్ట్ మాత్రం ఆ అవమానం పరిచినట్టు భారీ మెజార్టీతో గెలుస్తామని మేము వైఎస్ఆర్ పార్టీ గెలుస్తుంది. అలాగే మన నర్సీపట్నం గణేష్ గారు కూడా మరి అత్యధిక భారీ మెజార్టీతో మేము గెలిపించుకుంటాం, ఊరు జనం అందరూ కూడా.
జై జగన్. జగన్ అంటే మేము ఉంటాం. జగన్ అంటే మా ప్రాణం. జై జగన్, జై గణేష్, జై గణేష్.